వేదాలు మనకు దైవిక జ్ఞానమిచ్చే మొదటి గ్రంథాలు. వేదాల పుట్టుక దేవతల ద్వారా అని పురాణాలు చెబుతాయి. బ్రహ్మదేవుడు తన నాలుకతో వేదాలను పుట్టించాడు అంటారు. నాలుగు వేదాలు ఆయన నాలుగు ముఖాల నుండి వచ్చాయి. ఒకటి ఋగ్వేదం, జ్ఞానం, స్తోత్రాల వేదం. రెండు యజుర్వేదం, కర్మ, యజ్ఞవేదం. మూడు సామవేదం, సంగీత, గానం వేదం. నాలుగు అథర్వవేదం, జీవిత విధానాన్ని బోధించేది. వేదాలు మొదట శబ్దరూపంలో ఉన్నవి. ఋషులు తపస్సు ద్వారా ఈ శబ్దాలను గ్రహించారు. వేదాలను రాయలేదు, వాటిని శృతి అంటారు. శబ్దబ్రహ్మంగా వేదాల స్థానం అత్యున్నతంగా ఉంది. వేదాలు గానం చెయ్యాలి, చదవాలి కాదు అంటారు. వేదాలు సమగ్ర సృష్టి నిబంధనలు చెబుతాయి. వేదాలలో సైన్స్, మెడిసిన్, ఆస్ట్రానమీ కూడా ఉంది. వేదమంటే విద్ అనే పదం, అంటే తెలుసుకోవడం. వేదాలు శాశ్వతం, కాలానికి అతీతం. వేదజ్ఞానం లేని జీవితం దీపం లేని ఇంటి వంటిది. మనిషి ఆత్మను ముక్తివైపు తీసుకెళ్లే మార్గమే వేదం. కాబట్టి వేదాలను వినండి, గౌరవించండి. అవి జీవితం మారుస్తాయి.